నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం ఎమ్మార్పీఎస్ జిందాబాద్, ఎమ్మార్పీఎస్ జిందాబాద్, ఎమ్మార్పీఎస్ జిందాబాద్.
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ప్రెస్ ప్రెస్ క్లబ్లో ఎమ్మార్పీఎస్ ఎంఎస్పి అనుబంధ సంఘాల సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ముప్పై సంవత్సరాల నుంచి సుదీర్ఘమైన పోరాటం చేస్తూ ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ కొరకు మాదిగ మాదిగ ఉపకుల కొరకు సమన్యాయం జరగాలని ముప్పై సంవత్సరాల పోరాట సుదీర్ఘమైనటువంటి ఆ చరిత్ర ఇవాళ ఒక మాదిగ దండోరకు ఉన్నది. మరి ఈ సంవత్సరం ఫిబ్రవరి ఆరు ఏడు ఎనిమిది తారీఖు నాడు సుప్రీంకోర్టులో ఏబిసిడి వర్గీకరణ మీద వాదనలు వినిపించడం జరిగింది. ఆ వాదనల తర్వాత మరి అది వాయిదా వేయడం జరిగింది తీర్పును. మరి ఆ తీర్పు త్వరలోనే రాబోతుంది కాబట్టి మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలందరూ కూడా మరి మేము విజ్ఞప్తి చేస్తూ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైన పోరాటం రేపు మనం సాధించుకోబోతున్నాం కాబట్టి, మన పిల్లల భవిష్యత్తును కాపాడుకోబోతున్నాం కాబట్టి ఈ నెల ఇరవై ఐదు నుంచి ప్రతి గ్రామంలో ఎక్కడైతే జెండా గద్దెలు లేవో ఆ జెండా గద్దెలు నిర్మించుకొని నూతనంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఈ త్వరలో కోర్టు తీర్పు రాబోతున్న సందర్భంలో ప్రతి గ్రామంలో జెండా ఆవిష్కరణ చేస్తూ మరి మాదిగ మాదిగ ఉపకులాలను అందరినీ కూడా ఐక్యత పరుస్తూ ముందుకు సాగాలని కూడా అన్నగారు ఇచ్చిన పిలుపులో భాగంగానే ఈరోజు మరి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి మన మాదిగ మాదిగ ఉపకులందరూ కూడా ఐక్యమత్యంతో ముందుకు సాగుదామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా మరి ప్రతి గ్రామంలో జెండా వందనం అనేది జరుపుకోవాలి. మన మాదిగ దండోర ముప్పై సంవత్సరాల చరిత్ర కలిగిన సంఘం ఏదైనా ఉన్నదంటే అది మాదిగ దండోర ఎమ్మార్పీఎస్. తప్పకుండా రేపు రాబోయే రోజులలో మనం విజయం సాధించబోతున్నాం కాబట్టి ఆ విజయాన్ని ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు కావాలి, విజయంలో భాగస్వాములు కావాలని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా ముందుకు సాగుదామని గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఏబీసీడీ వర్గీకరణ సాధించబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
మహాజన నేత గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రెస్ క్లబ్లో మాదిగల ఆత్మగౌరవాన్ని ముప్పై సంవత్సరాల నుంచి చాటి చెప్తున్న మహాజన నేత పిలుపు మేరకు ప్రతి గ్రామాన గద్దె నిర్మించుకొని జెండా ఆవిష్కరణ చేసుకోవాలని మరియు ప్రతి గ్రామంలో కూడా క్యాడర్ను బలోపేతం చేసుకొని మాదిగ ఉద్యమాన్ని ఇంకా ముందుకు నడిపించాలని, రానున్న రోజులలో మాదిగ జాతి అంతా ఐక్యతగా ఉండి మరియు ఉపకులాలు కూడా ఐక్యతగా ఉండి రాజున రానున్న రోజులను వర్గీకరణను మనం సాధించుకోబోతున్నామని తెలియజేస్తూ, ప్రతి గ్రామంలో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసుకుంటూ అన్నగారు ఇచ్చిన పిలుపు మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లా తరపు నుంచి ఎమ్మార్పీఎస్ నుండి ప్రతి గ్రామాన వెళ్ళి గద్దెలు నిర్మించుకొని ఖచ్చితంగా ప్రతి గ్రామంలో నిర్మాణం చేపడతామని ఎమ్మార్పీఎస్ జిల్లా కమిటీ తరఫున తెలియజేస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.